అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. సో మన ఇంట్లో అయితే బిర్యానీ బాక్సులు కానీ ఫ్రైడ్ రైస్ బాక్సులు కానీ ఇంకా వస్తూనే ఉంటాయి. ఇలాంటివి పడేయకుండా రీయూజ్ ఎలా చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా వీడియో చూసే ముందు అయితే కొత్త వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో నా దగ్గర అయితే ఇంకా ఈ బాక్సులు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి అనమాట. సో సెకండ్ పార్ట్ కింద అయితే పెడతాను. నెక్స్ట్ అయితే ఫస్ట్ అయితే ఒక 5 టిప్స్ అయితే మీకు అయితే షేర్ చేస్తాను. తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. వీడియోస్ చూసిన 5 టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చినా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి టిప్ వచ్చేసి ఒక పెద్ద బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ బాక్స్కి అయితే హోల్స్ అయితే పెట్టుకున్నాను. హోల్ అయితే మీ ఇష్టం అనమాట, ఏ యాంగిల్లో పెట్టుకున్నా సరే హోల్ అనేది పెట్టుకోవాలన్నమాట. చక్కగా ఇది మనకైతే జల్లిలాగా యూజ్ అవుతుంది అనమాట. మనం ఏ కూరగాయలు కానీ ఎగ్స్ కానీ ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ అయితే వాష్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనకైతే ఇలాంటి బాక్సులు పడేయకుండా చక్కగా వేరే జల్లెడ కొనకుండా చక్కగా రూపాయి ఖర్చు లేకుండా అయితే జల్లెడ అయితే రెడీ అయిపోయింది. ఒక పెద్ద బాక్స్ తీసుకుని చక్కగా హోల్స్ పెట్టుకుని ఎట్లాగో కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏదైనా సరే చిన్న చిన్న ఐటమ్స్ అనేసి వాష్ చేసుకుంటాయి, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, హోల్స్ నిండా ఇంకా వాటర్ అలా దిగిపోతుంది. చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇంక ఇవైతే మనం ఇంట్లోనే చక్కగా ఒక ఆలోచించుకొని చక్కగా ఇలాంటి చక్కగా యూజ్ అవుతాయి కదా అనేసి ఇంకా ఒక ఆలోచనతో ఉన్నారంటే ఆడవాళ్ళు మీకు చాలా ఉపయోగపడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇలాంటివి అసలు పడేకొద్దు. సెకండ్ టిప్ వచ్చేసి సో ఇలాంటివి అయితే చూడండి, ఇంకా మనము బాక్సుల్లో వేసుకోగా నిండిపోయి ఎల్త్ లేకుండా ఇట్లా కవర్లో వేస్ట్గా సగం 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 పెట్టేసుకుంటూ ఉంటాం కదా. సో ఇలాంటి అందులోకి పురుగులు వెళ్లకుండా అలా గాలి వెళ్లకుండా ఉండడానికైతే నేను చూడండి ఇట్లాగా చింపిన దగ్గర అయితే చక్కగా ఫోల్డ్ చేసిన దగ్గర అయితే క్లిప్ అయితే పెట్టుకున్నాను అనమాట. అసలు పడనంటే పడదు, కింద వెళ్ళదు, ఇంత నీట్గా ఉంటాయి అనమాట. పురుగు కూడా వెళ్లకుండా ఉంటాయి. ఇలా క్లిప్ పెట్టుకుంటే హెవీగా ఉంటాయి కదా క్లిప్పు, మనం నొక్కితేనే ఓపెన్ అవుతుంది, లేకపోతే లేదనమాట. ఇలా ఒక బిర్యానీ బాక్స్ అయితే తీసుకుని అందులో ఎన్ని ప్యాకెట్స్ పెడితే అన్ని ప్యాకెట్స్ అయితే చక్కగా స్టోరేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నీట్గా కూడా ఉంటుంది. ఇంకా కిచెన్ అనేది ఇలా సెట్ చేసుకుని కిచెన్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది అనమాట, ఏదో ఒక సెల్ఫ్లో. థర్డ్ టిప్ వచ్చేసి సో ఒక ప్లాస్టిక్ ఇది అదే పలచగా ఉన్నదైతే తీసుకున్నాను అనమాట. ఒక బిర్యానీ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అందులోనే హాఫ్ బిర్యానీ బాక్స్ అనమాట. ఇంక ఇది అందులోనే సేమ్ అయితే హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా హోల్ పెట్టుకున్నాకైతే హ్యాంగిల్కి అయితే ఇంకా అటు ఒక రెండు ఇటు ఒక రెండు అయితే హోల్ పెట్టుకుంటున్నాను. మీరు ఒకటైనా పెట్టుకోవచ్చు హోల్ అనేది. సో చూసారు కదా, చక్కగా వేడి చేస్తే ఏదైనా సరే చాక్ అయినా సరే వేడి చేస్తే చక్కగా హోల్ అనేది పడిపోతుంది. దగ్గర చాక్ కొంచెం పెద్దగా ఉందనేసి నేనైతే స్పోర్క్ అయితే తీసుకుని వేడి చేసుకుని హోల్ అయితే చేసుకున్నాను. ఒక తాడు తీసుకుంటే ఒక తాడు తీసుకున్నాకైతే రెండు భాగాలు చేయండి. రెండు భాగాలు చేసుకున్నాకైతే చేసుకున్న హోల్లో నుండి తీసుకొని ఒక ముడైతే వేసేసుకోవాలన్నమాట. ఒకటి కదండి, రెండు ముళ్ళు వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది ఊడకుండా అయితే. అటు ఇటు అయితే ముడి వేసుకున్నాను.
చెరుకో పక్క అయితే తాడు పెట్టేసి ముడి వేసేసుకున్నాను అనమాట గట్టిగా అయితే. ఈ విధంగా చేసుకున్నారంటే మనకి చాలా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఈ కిచెన్లోనైనా బాత్రూంలోనైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బాత్రూంలోకి యూజ్ అవుతుంది అనేసి నేనైతే ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెండు వైపులా తాడైతే కట్టేసుకున్నాకైతే ఇంకా రెండు పైకి తీసుకుని ఎక్స్ట్రా ఉన్న తాడైతే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే చూడండి, ఎక్స్ట్రా ఉన్న తాడైతే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత రెండు తీసుకుని కలిపి ఒక ముడైతే వేసేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్నారైతే ఒక హ్యాంగిల్ లాగా అయితే మనకైతే రెడీ అవుతుంది అనమాట. చక్కగా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ ఐడియా మాత్రం నాకైతే చాలా నచ్చింది, అందుకనేసి నేను మీకు కూడా షేర్ చేద్దామనేసి సో వీడియో అయితే తీసాను అనమాట. ఇది మనం కిచెన్లో కానీ బాత్రూంలో కానీ ఇంకెట్లాగైతే హ్యాంగర్ కానీ షవర్కి కానీ ఏదంటే ఏది వీలుకుంటే దానికైతే సెట్ చేసుకున్నారంటే ఇలాగా తల స్నానం చేసేటప్పుడు షాంపూ బయటలో కింద పడేస్తూ ఉంటాము, దాంతో ఇంకా బాత్రూమ్ అంతా గలీజ్ గలీజ్గా ఉంటుంది. ఈ విధంగా అయితే చేశారంటే మీ బాత్రూమ్ చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడే తీసుకొని అందులో నుంచి తీసుకొని బయట పడేసుకోవచ్చు అనమాట. ఇట్లా షాంపూ బయటలు కింద వేయకుండా చక్కగా ఇట్లా బాస్కెట్లో లాంటిది వేసుకుంటే మీ బాత్రూమ్ అయితే చక్కగా నీట్గా ఉంటుంది. సో ఈ ఐడియా కానీ నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కింద హోల్స్ కూడా పెట్టుకున్నాం కదా, వాటర్ ఏమైనా ఉంటే కింద నుంచి దిగిపోతాయి. ఫోర్త్ టిప్ వచ్చేసి చూడండి, ఇంకా రెండు బాక్సులు అయితే తీసుకున్నాను. ఈక్వల్ సైజు ఉన్నాయైతే రెండు బిర్యానీ బాక్సులు అయితే తీసుకున్నాను. కింద భాగము ఇంకా రౌండ్ షేప్స్ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా రౌండ్గా కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి, మరీ అంతా తీయకుండా కొంచెం చుట్టూరు కొంచెం గ్యాప్ ఉండేలాగా రౌండ్ చుట్టుకుంటున్నాను. నేను వీడియోలో ఏ విధంగా చేస్తున్నానో సో ఆ విధంగా చేసుకుంటే చాలు. ఈ విధంగా రౌండ్ చేసుకున్నాం కదా, కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నది చక్కగా హోల్ లాగా పడుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే హోల్ అయితే చేసుకున్నాకైతే మనకి స్టిఫ్గా ఉండే గమ్మెట్టి చక్కగా చుట్టూరు వేసుకోవాలన్నమాట. దానికి దీనికి కూడా గమ్ అప్లై చేసుకుంటున్నాను. సో నా దగ్గర అవైలబుల్గా ఉన్నది అయితే అంటించుకున్నాను అనమాట. కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నది అయితే వెంటనే అతుక్కుపోతుంది. ఈ ఫెవికాల్ కదా కొంచెం ఒక పావు గంట అయితే పడుతుంది అనమాట అతకడానికి అయితే. కొంచెంసేపు అయితే ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకున్నాను. ఇట్లాగా రెండు ఇట్లాగా అంటించేసుకున్నాను అనమాట. చూడండి, ఒక 15 మినిట్స్ అయితే చక్కగా నాకైతే ఆరిపోయింది. ఆరిపోయినాక తర్వాత అయితే నాకు వచ్చిన డ్రాయింగ్ అయితే వేసుకున్నాను. ఇలాంటిది అయితే పిల్లలకి ఇష్టమైన టెడ్డీ బేర్ డ్రాయింగ్ కానీ ఎలిఫెంట్ డ్రాయింగ్ కానీ ఏదైతే పిల్లలకి ఏది ఇష్టమైతే సో అదైతే వేసుకొచ్చారనమాట. సో నేనైతే కొంచెం ఎట్లాంటి డ్రాయింగ్ అయితే వేసుకున్నాను అనమాట. నేనైతే దానికి ఫస్ట్ ఎల్లో కలర్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఎల్లో కలర్ అయితే పైన హెడ్గా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎట్లాంటి ఏదైనా చేసుకున్నారంటే మీ ఇంట్లో పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుంది అనమాట. వాళ్ళకైతే చాలా ఇష్టం ఈ విధంగా చేసి పెట్టారంటే. సో ఎట్లాంటి నేను చక్కగా డ్రాయింగ్ అయితే వేసేసుకుని చక్కగా కలరింగ్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో పైన ఎల్లో కలర్, కింద గ్రీన్ కలర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. సో చూడండి ఏ విధంగా నేనైతే చేసుకుంటున్నానో. సో పిల్లలకే ఇంకా కిడ్డీ బేర్ కింద అయితే దీన్ని రెడీ చేస్తున్నాను అనమాట. చక్కగా ఫోర్త్ టిప్ అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. సో మొత్తం కలరింగ్ అయితే అయిపోయినాకైతే ఫైనల్ లుక్ ఎట్లా వచ్చింది ఏంటనేది చూసేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలర్స్ అయితే వేసుకున్నాను. చుట్టూరు అయితే చక్కగా బ్లాక్ బార్డర్ అయితే వేసేసుకున్నాను అనమాట. చాలా లుక్గా ఉంటుంది అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇదే అనమాట. పిల్లలకి ఇష్టమైన చక్కగా బొమ్మల ఏదన్నా డ్రాయింగ్ వేసుకున్నారంటే చాలా ఇష్టపడతారు. ఫైనల్లీ చక్కగా మూతకు కూడా గ్రీన్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. సో కొంచెం దానికి మ్యాచ్ అయ్యేలాగైతే గ్రీన్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ కింద బొమ్మకైతే గ్రీన్ కలర్ అయితే వేసుకున్నాను కదా, సో సేమ్ బాగుంటుంది అనేసి సో గ్రీన్ కలర్ అయితే మూతకైతే అప్లై చేసుకుంటున్నాను. కొంచెం థిక్గా వేసుకుంటే కొంచెం గ్రీన్ కలర్ అయితే కనిపిస్తుంది. కొంచెం రెడ్ కలర్ మూత కదా, కొంచెం థిక్గా వేసుకుంటే గ్రీన్ కలర్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే చేస్తున్నారంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. చక్కగా వాళ్ళకి చక్కగా యూస్ఫుల్ అయ్యే టిప్ అనమాట పిల్లలకి. ఇంట్లో పిల్లలు ఉంటే చక్కగా ఎట్లాంటి ఈ విధంగా అయితే చేయండి. రూపాయి ఖర్చు లేకుండా బయట నుంచి కొనుక్కురావాల్సిన పనే లేదు. ఈ విధంగా చేసుకున్నారంటే బిర్యానీ బాక్సులతో చక్కగా చాలా యూస్ఫుల్ అవుతుంది. చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ గ్రీన్ కలర్ వేసేసాను కదా, ఒక 5 మినిట్స్ అయితే ఆరబెట్టుకుంటే చక్కగా అయితే ఆరిపోతుంది. కలర్ అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. మనకి బాక్స్ అనేసి ఇంకా డిజైన్ కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్లెయిన్గా ఎట్లాగా వదిలేస్తున్నాను. చక్కగా డ్రా చేసుకొని బొమ్మ అనేది ఇట్లాగ ప్లెయిన్గా అయితే వదిలేస్తున్నాను. మీకు కావాలంటే ఏదన్నా డిజైన్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్తో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత ఆరిపోయినాకైతే చక్కగా చాకుతో చాకు వేడి చేసుకుని చక్కగా హోల్ లాంటిది ఎట్లాగా బారుగా పెట్టుకున్నారంటే దానికి చక్కగా మనకి మనీ సేవ్ చేసుకోవడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకైతే చక్కగా పిల్లల దగ్గర మనీ ఉంటే చక్కగా ఎట్లా సేవ్ చేసుకోవచ్చు పిల్లలకి ఇష్టమైన రీతిలో ఈ విధంగా సేవ్ చేసుకున్నారంటే కిడ్డీ బేర్ కింద చాలా. ఐడియా కానీ నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇంకా బిర్యానీ మూత ఒకటి తీసుకొని మనకి మూతలు లేని బాక్సులు ఉంటాయి అన్నమాట ఫ్రిడ్జ్లో చక్కగా ఇదైతే చాలా యూజ్ అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే. ఒక మూత తీసుకొని దానికి మిడిల్లో అయితే గమ్ అయితే వేసేసుకొని పేస్ట్ అయిపోయిన పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మూత తీసుకుని ఎట్లాగా గమ్మెట్టి అంటించారంటే మనకైతే మూత అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో మూతలు లేని బాక్సులు ఉంటాయి కదా, సో దానికైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఈ విధంగా పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే మూతలు లేని బాక్సులకి ఇలా మూతలు సెట్ చేసుకున్నారంటే చాలా అందంగా కూడా ఉంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.